श्रेगुलभ्यो नमा हरि ओम् गणानां त्वागणतिभवामेकं कीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पद आनुतभिः सीतासाधनं श्रे महागणाधिपते नमः प्रणवदेवी सरस्वतीवाचेभिर्वाचने वदे धीनामवित्रेव श्रे महासरस्वत्यै नमो नमः జగతం పితరం వందే పార్వతి పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహ సిత్య అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి శతబిషా కుంభ కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృచ్చిక రాశివారు కర్కాటక రాశివారు వారు ఈ మూడు రాసులు వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్మైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషంలకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటి ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహం పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి కోచనలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆచరించేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మేన వృచ్చిక ఈ నాలుగు రాసులు వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడ్డానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశిప్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడ పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి తులారాశి తులారాశి వారికి ఈ గ్రహణ సమయాల్లో ధ్యానం ఆచరించుకోవడం వల్ల ఒక విచిత్రమైనటువంటి మనకి రాకూడనటువంటి ఒక ఆర్థిక సమస్య కానీ అరే ఇది నేను చేపట్టేది కాదే అయినా నాకే ఎందుకు వస్తుంది ఏం జరుగుతుందని అసలు నా జాతకంలో అనేటువంటి క్వశ్చన్ మార్క్ ఏర్పడే అవకాశం లభిస్తోంది ఈ గ్రహణం తదుదంతరం నుంచి కూడా శుక్రుడు కేతువు బుధుడు ఈ స్థానాలు మూడు కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి తులారాశి వారికి కాబట్టి మీరు ఎన్నో కష్టాలు తట్టుకున్నారు ఇప్పుడు వచ్చేటువంటి కష్టాలు తట్టుకోవడానికి కూడా మీ యొక్క మెదడ్ని సంసిద్ధం చేయండి ఇప్పుడు వచ్చేటువంటి కష్టం కొంచెం ట్రిపికల్గా ఉంటుంది నిత్యము ఎవరితో అయితే మీరు ఇది నా వాళ్ళు ఇతనికి నేను ఏదైనా చెప్పుకోవచ్చు అనేటువంటి వ్యక్తులు దూరవడం బంధాలు విడిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది కావున తులారాశి వారు ఈ యొక్క గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఈశ్వరారాధన కానీ లేదా నృసింహ ఆరాధన కానీ చేయడం మంచిది అది కూడా శనివారం రాత్రి తొమ్మిది గంటల నుంచి ప్రారంభం చేసుకుని ఒంటి గంట నలభై నిమిషాల వరకు నృసింహ మహామంత్రాన్ని పఠించుకోండి ఉగ్రం వేరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం వేషణం భద్రం మృత్యో మృత్యోర్ణవామ్యహం అనేటువంటి మంత్రాలు చెప్పుకోండి చక్కగా మీకు రావాల్సిన కష్టం పక్కదారి పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది విదేశాలు ప్రయాణం చేయాలి అనేటువంటి కోరిక కానీ విదేశాల్లో ఉన్నవారు కానీ కాస్త ఇబ్బందులు కలిగించి మానసిక ఆందోళన అనేటువంటి కలుగుతుంది కావున ఈ మహా మంత్రాన్ని నృసింహస్వామి వారి యొక్క మహామంత్రాన్ని పఠించుకోండి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి అయితే గ్రహణ సమయంలో ఈ తులారాశి వారు స్ఫటికమాలను ధరించడం చాలా ఉత్తమమైన విషయం గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు సాయంత్రం వేల ఐదు గంటల పద్దెనిమిది లోపు మీరు తీసుకునే ఆహారం తీసుకోండి కేవలం ద్రవ పదార్థాలు మాత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి తీసుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ధన పదార్థాలు తీసుకోవద్దు జరించేటువంటి శిశువు కాలు గొడలు వేలు దగ్గర కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా సంభవిస్తూ ఉంటుంది కాబట్టి గ్రహణ నియమాలు పాటించుకోండి శిశువు పరిపూర్ణమైన ఆరోగ్యవంతంగా చరించడం అనేది జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క గ్రహణము అనేటువంటిది తులారాశి వారికి వచ్చేటువంటి ప్రమాదం నుంచి తప్పుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు ఈ గ్రహణ సమయంలో ఖచ్చితంగా వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొందడానికి నృసింహ మహామంత్రాన్ని పఠించండి సర్వదము ఆ నారాయణ కటాక్షంతో తులారాశి వారికి జరిగేటువంటి విపత్తు అనేటువంటి పక్కగా వెళ్ళేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది